హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రామాయణం కథలో ఈరోజు మనం మూడవ భాగం అంటే అరణ్యకాండం గురించి తెలుసుకుందాం. గత ఎపిసోడ్లో రాముడు, లక్ష్మణుడు సీత వనవాసం కోసం అడవికి వెళ్ళడం చూశాం. ఈరోజు అడవిలో వారికి ఎదురైన ఆసక్తికరమైన సంఘటనలు, విషాదాలు చూద్దాం. వనవాసం మొదలుపెట్టిన రాముడు, లక్ష్మణుడు, సీత భయంకరమైన దండకారణ్యంలోకి అడుగుపెడతారు. ఆ అడవిలో ఎందరో రాక్షసులు ఉన్నారు. కానీ వీరు భయపడకుండా ముందుకు సాగుతారు. దారిలో వారు అగస్త్యుడు, శరభంగుడు లాంటి మహర్షులను కలుస్తారు. మహర్షుల ఆశీస్సులతో రాముడు వారికి రక్షణ కల్పిస్తానని మాట ఇస్తాడు. అగస్త్యుడు రాముడికి ఒక అద్భుతమైన విష్ణుధనస్సును ఇస్తాడు. ఈ అద్భుతమైన ఆయుధాలతో వారు పంచవటి అనే ప్రశాంతమైన ప్రదేశంలో ఒక పర్ణశాల నిర్మించుకొని జీవించడం మొదలు పెడతారు. ఒకరోజు లంకరాజు రావణుడి సోదరి శూర్పణఖ ఆ పర్ణశాల దగ్గరకు వస్తుంది. రాముడి అందాన్ని చూసి మోహంలో పడుతుంది. తన వికృత రూపాన్ని దాచి అందమైన యువతిగా మారి రాముడిని పెళ్లి చేసుకోవాలని అడుగుతుంది. రాముడు తనకు సీత ఉందని, తన తమ్ముడు లక్ష్మణుడి దగ్గరకు వెళ్ళమని నవ్వుతూ చెబుతాడు. లక్ష్మణుడు కూడా ఆమెను అంగీకరించకపోవడంతో ఆమె కోపంతో సీతను చంపడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే లక్ష్మణుడు కోపంతో శూర్పణఖ ముక్కు, చెవులు కోసేస్తాడు. అవమానం తట్టుకోలేని శూర్పణఖ ఏడుస్తూ తన సోదరులైన ఖరుడు, దూషణుడి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెబుతుంది. వారిని రాముడిపైకి యుద్ధానికి ప్రేరేపిస్తుంది. ఖరుడు, దూషణుడు వారి సైన్యంతో కలిసి రాముడిపై యుద్ధానికి వస్తారు. వారి సంఖ్య 14,000. కానీ రాముడు ఒక్కడే తన శక్తితో ఆ రాక్షసులందరినీ, వారి నాయకులను కూడా ఒక్కడే సంహరిస్తాడు. శూర్పణఖ నేరుగా లంకకు వెళ్ళి తన అన్న అయిన రావణుడికి జరిగిందంతా చెబుతుంది. సీత అందం గురించి గొప్పగా వర్ణించి ఆమెను అపహరించమని చెబుతుంది. రావణుడు కోపంతో పగతో రగిలిపోతాడు. వెంటనే తన మేనమామ మరీచుడి సహాయం కోరతాడు. మరీచుడు బంగారు జింక రూపంలో పంచవటి దగ్గరకు వస్తాడు. ఆ జింకను చూసి సీత ముగ్ధురాలై రాముడిని ఆ జింకను తెచ్చివ్వమని అడుగుతుంది. రాముడు బంగారు జింకను పట్టుకోవడానికి అడవిలోకి వెళ్ళగానే అసలు కథ మొదలవుతుంది. ఆ బంగారు జింక నిజానికి మరీచుడు అనే రాక్షసుడు. రాముడు బాణంతో కొట్టగానే మరీచుడు చనిపోతూ రాముడి గొంతుతో హా లక్ష్మణ, హా సీత అని గట్టిగా అరుస్తాడు. ఆ కేక వినగానే సీతాదేవి ఒకసారిగా కంగారు పడిపోతుంది. రాముడికి ఏదో ప్రమాదం జరిగిందని లక్ష్మణుడిని వెంటనే వెళ్ళమని పట్టుబడుతుంది.
లక్ష్మణుడికి ఇది రాముడి గొంతు కాదని తెలుసు. రాముడిని ఎవరు ఓడించలేరని, ఇది రాక్షసుల పన్నాగమని సీతకు ఎంత చెప్పినా ఆమె వినదు. భయంతో, ఆందోళనతో సీత లక్ష్మణుడిపై అన్యాయమైన నిందలు వేస్తుంది. నువ్వు రాముడిని ద్వేషిస్తున్నావు. ఆయనకు ఏదైనా జరిగితే నన్ను నువ్వు దక్కించుకోవచ్చని ఆశపడుతున్నావు అంటూ ఘోరంగా ఆరోపిస్తుంది. ఈ మాటలు విని లక్ష్మణుడు గుండె పగిలినంత బాధపడతాడు. ఒక అన్నగా దైవంగా భావిస్తాడు రాముడిని. అలాంటిది ఇలాంటి అనుమానాలు పడటం అతనికి తీవ్రంగా బాధిస్తుంది. రాముడికి ఏమైందో అన్న భయంతో సీతాదేవి ఆ సమయంలో లక్ష్మణుడిని అక్కడికి పంపించడం కోసం ఇలా మాట్లాడింది. ఇక ఆ అవమానాన్ని భరించలేక తప్పనిసరి పరిస్థితుల్లో సీతను వదిలి వెళ్ళక తప్పదు. అయితే వెళ్లే ముందు లక్ష్మణుడు ఆశ్రమం చుట్టూ ఒక రేఖ గీసి అది లక్ష్మణ రేఖ అని, దాన్ని దాటవద్దని హెచ్చరించి వెళ్తాడు. లక్ష్మణుడు వెళ్ళిపోయిన తర్వాత రావణాసురుడు ఒక పవిత్రమైన బ్రాహ్మణ సన్యాసి వేషంలో చేతిలో దండం, భిక్షపాత్రతో ఆశ్రమం దగ్గరికి వస్తాడు. అతను బయట నిలబడి మృదువైన గొంతుతో ఇలా అడుగుతాడు. ఓ పుణ్యావతి, నాకు భిక్ష వెయ్యండి. సీత తన ఆశ్రమం లోపల నుండి ఆ మాటలను వింటుంది. లక్ష్మణుడు గీసిన గీత అనగా లక్ష్మణ రేఖ లోపల నుంచే భిక్షను ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. అయితే ఆ గీతను దాటకుండా ఆ సన్యాసి వేషంలో ఉన్న రావణుడు సీతను తీసుకొని వెళ్ళలేడు. అందుకోసం సీతను ఎలాగైనా ఆ గీత దాటించడం కోసం ఇలా అంటాడు. నేను ఒక సాధువుని, ధర్మాన్ని పాటించేవాడిని. నేను ఎవరి దగ్గరైనా భిక్ష స్వీకరించాలంటే నా దగ్గరికి వచ్చి గౌరవంతో ఇవ్వాలి. అలా దూరం నుంచి వేయడం ధర్మం కాదు. ఇది సీతను ధర్మ సందేహంలో పడేస్తుంది. లక్ష్మణుడి హెచ్చరిక గుర్తొచ్చినా ఒక సన్యాసి భిక్ష ఇవ్వకుండా అవమానిస్తే పాపం వస్తుందని ఆమె భయపడుతుంది. ఆ తర్వాత రావణుడు సీతతో ఇలా అంటాడు. మీరు అందంలో లక్ష్మీదేవిలా ఉన్నారు. మీ ముఖం నిండు చంద్రుడిలా వెలిగిపోతుంది. మీలాంటి పుణ్యస్త్రీ ఒక సాధువుకు భిక్ష ఇవ్వకుండా లోపల ఉండడం తగదు. ఈ మాటలకు సీత మరింత గందరగోళానికి గురవుతుంది. చివరికి ఒక సాధువును అవమానించకూడదని నిశ్చయించుకుని లక్ష్మణ రేఖను దాటి బయటికి వచ్చి భిక్ష వేయడానికి సిద్ధమవుతుంది. సీత రేఖ దాటగానే రావణుడు నవ్వి తన నిజ రూపం చూపిస్తాడు. ఆ తర్వాత ఆమెను బలవంతంగా ఎత్తుకొని తన పుష్పక విమానంలో లంకకు తీసుకొని వెళ్ళిపోతాడు. రావణుడు సీతను ఎత్తుకుపోతున్నప్పుడు జటాయువు అనే పక్షిరాజు అతన్ని అడ్డుకుంటాడు. రావణుడితో వీరోచితంగా పోరాడి ఓడిపోతాడు. జటాయువు ప్రాణాలను వదిలే ముందు రాముడిని కలుసుకుని రావణుడి సీతను ఎత్తుకెళ్లాడని చెబుతాడు.
ఆ తరువాత రాముడు లక్ష్మణులు శబరి అనే వృద్ధ మహిళను కలుసుకుంటారు. శబరి వారికి తీయని పండ్లను అందించి రాముడి రాక కోసం తాను చాలా కాలం వేచి చూశానని చెబుతుంది. ఇలా రామాయణంలో అరణ్యకాండం ముగుస్తుంది. ఈ కాండం కథలో ఒక పెద్ద మలుపు తిప్పుతుంది. రాముడు తన భార్యను వెతుకుతూ సాగిపోతాడు. ఇక్కడితో రామాయణం మూడవ భాగం ముగుస్తుంది. తరువాతి భాగంలో అంటే కిష్కింధ కాండలో రాముడు సుగ్రీవుడిని కలుసుకుంటాడు. అసలు తర్వాత ఏం జరుగుతుంది అనే అన్ని విషయాలను తర్వాతి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. నేను చేసే ఈ రామాయణం వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. రామాయణంలో మొదటి ఎపిసోడ్స్ని ఇంకా చూడకపోయి ఉంటే వాటిని కూడా చూసేయండి. మిగిలిన ఎపిసోడ్స్ కూడా మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రామాయణంలో నాలుగవ భాగమైన కిష్కింధ కాండాలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.